ఇప్పుడైతే మనకి వేడివేడిగా కోడి కాళ్ళు చికెన్ కలిపి ఉన్న చారువ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కోడి కాళ్ళు చికెన్ చారు ఎలా చేశాను అనుకుంటున్నారా? ఫుల్గా అయితే మా వీడియో చూసేయండి, మీకు అర్థమైపోయింది. కొంచెం పసుపు, కొంచెం వేగాలన్నమాట. ఇది వేగేలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేనైతే రోజు ప్రతి వీడియోలో కూడా నేను లైక్ చేయమని అడుగుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం మళ్ళీ మామూలేనండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూనే ఉంటున్నారు వీడియోస్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మా వీడియోస్ చూడండి. మీరు మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక ఉల్లిపాయ పేస్ట్ అయితే మనకి ఇలా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ అనేది వేసేసుకుందాం. ఈ చికెన్ ఒకటే కాదండి, దీంట్లో కాళ్ళు కూడా ఉన్నాయి. రెండు కలిపైతే నేను ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా చికెన్ వేసేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకుందాం. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. కాసేపు మనం ఇలా వదిలేసామంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి ఇంకిపోయిద్దండి. ఇలా అయితే కాసేపు వదిలేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి వాటర్ అనేది ఎలా వస్తుందో సైడ్లో అన్నమాట. ఇదిగోండి వాటర్ అనేది చూసారా ఎలా వస్తుందో, ఇంకా ఇంకిపోయింది అనమాట, ఇంద నుంచి వస్తూనే ఉంది. ఇప్పుడైతే మనం కొంచెం కారం అయితే వేసేసుకుందాం. నేనైతే కొంచెం తక్కువగా వేస్తున్నానండి, ఎందుకంటే మా చిన్న పాప అసలు తినట్లే కారంగా ఉంటే, అందుకని అని చెప్పి కారం అయితే తక్కువగా వేస్తున్నాను.
చూసుకొని ఒకవేళ చాలా పోతే మళ్ళీ కారం అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే కారం కూడా మనకు కొంచెం వేగితే బాగుండిద్ది చికెన్తో కలిపి అని చెప్పి వేసాను అనమాట. మా పెద్ద పిల్ల అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఇక వంట చేస్తే తిని చక్కగా పడుకునిద్ది అనమాట. పొద్దున్నే లెగాలి కదా. ఇప్పుడైతే మనం తగినంత వాటర్ అయితే వేసేసుకుందాం. తగినంత వాటర్ అయితే వేసేసుకుందాం. ఏంటమ్మా మా చిన్నపిల్ల ఏంటి అన్ని కుస్తీలు పడుతుంది.
మా చింతల్లి కష్టపడుతుంది. ఏంటి తల్లి?
హాయ్ ఫ్రెండ్,
ఏంటమ్మా పక్కన పట్టేసా. కష్టపడి మా చింతలు అయితే అల్లం పేస్ట్ అయితే దంచిందండి. కాకపోతే ఆ వీడియో నేను తీయలా.
వేస్తుంది మా అమ్మ ఇంకొంది.
అక్కే తల్లి.
ఇలా ఫోటో ఇలా ఫోటో తీ.
మా వీడియోని కంపల్సరీగా లైక్ చేసుకోండి.
ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం, సరిపోయిద్ది. ఏంటి లిక్ తల్లి, జున్ను తినమ్మా, జున్ను వేసుకొని పొద్దున్న జున్ను చేశాను కదా తిను. ఒక టైం పట్టిద్ది కంపల్సరీగా, ఒక ఇరవై నిమిషాలు అయితే పట్టిద్ది కంపల్సరీ. ఇప్పుడైతే నేను సిమ్లో పెట్టేసుకుంటున్నా, మీకు మామూలుగా చూపిద్దామని చెప్పి హైలో పెట్టాను, సిమ్లో పెట్టేసుకుంటున్నా. ఒక ఇరవై నిమిషాలు అయితే పట్టిద్దండి. ఇప్పుడైతే మనం ఇదిగోండి చికెన్ మసాలా అయితే వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసాను కదా, ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేస్తే చాలా బాగుండిద్ది. ఇదిగోండి నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, సరిపోయిద్ది కొంచెం కూర కాబట్టి.
కట్ చేసుకుందాం. ఇది మరీ అంత దగ్గరగా అయితే అవసరం లేదండి, మనకి కొంచెం అటు పులుసు కాదు ఇటు ఇగురు కాదు అన్నట్టుగానే దింపుకోవాలి. అంటే కోడి చారువాలా దింపుకోవాలన్నమాట. ఎప్పుడు మనం కోడి మామూలుగా వండుకుంటాం కదా చికెను, అలా కాకుండా ఇది కొంచెం మనం డిఫరెంట్గా వండుకున్నాం కదా వండుకోవాలని చెప్పి ఇదిగోండి కొంచెం ఇంకొంచెం ఉంటే అది చారువలాగా ఇద్ది కాబట్టి, కాళ్ళు కూడా ఉన్నాయి కదా, కోడి కాళ్ళు చారువలా ఉండిద్ది కాబట్టి ఇంకొంచెం ఉడకంగానే నేనైతే దింపేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడైతే మనకి చక్కగా దగ్గరగా వచ్చేసింది. చూసారు కదా, చక్కగా ఉంది కూర అయితే, సూపర్గా అయితే ఉడికింది మనకి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎలా ఉందో ఏంటో టేస్ట్ అయితే చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా.
Hi friends,
మా చింతల్లి ఈరోజు వీడియో రివ్యూ అయితే ఇచ్చేసిద్దంటండి. రోజు నువ్వే చెప్తున్నావు ఏంటమ్మా, ఈరోజు నేను ఇస్తాను రివ్యూ అంటుంది. ఇచ్చే తల్లి ఇంకెందుకు, మన ఆడియన్స్ కావాల్సిన నన్ను ఇదేగా. నేనైతే వేడి వేడిగా ఇదిగోండి చికెన్ కూర, ఇటు కూర కాదు అటు చారువ కాదు, మధ్యలో అయితే చేస్తాను నేను. అట్ట వేస్తాను, వేయకుండా పడిందమ్మ నీకు. అంటే ఈ మొక్క నీ పేరు రాసింది, మొక్క మీద మా తేజం పేరు రాసింది. నీకు ఇంక ఇగురు కొంచెం కలుపు, ఎందుకంటే ఇగురు తినదండి మా అమ్మాయి అసలు, అందుకనే.
కాలిపోతున్నాయి. వేడి వేడి అన్నం, వేడి వేడి.
కూర కాలిపోతుంది మా చింతల్లి, అలా కలుపుకుంటుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు మాటలు మాట్లాడుకోగలవు, చాలా బాగుంది. ముక్క కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది కర్రీ.
మాటలో మాటలో
సూపర్ ఉంది.
మా చింతల్లి చిట్టి చిట్టి నోటితో అయితే సూపర్ ఉందని చెప్తుంది ఫ్రెండ్స్. చూసారా చిన్ని మొహం అసలు.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది.
మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
కారం లేదు,
నువ్వు ఎక్కువ తినవుగా మందు కోసం అని చెప్పేసి కొంచెంగా తగ్గించేయమని చెప్పేసి అన్న.
ఎప్పుడు ఎక్కువ వేసింది ఫ్రెండ్స్, ఈరోజు కొంచెమే వేసింది.
తినేయాలి మరి, నువ్వు వదలకూడదు అన్నం. ఎప్పుడు వదిలేద్దాం ఎప్పుడు వదిలేద్దాం చూస్తావు ఇప్పుడు ఈరోజు తిను. నేను చెప్తా నేను చెప్తా రివ్యూ అన్నావా, ఈరోజు తిను. అక్క ఫస్ట్, నువ్వు ఫస్ట్. ఇక్కడ కొంచెం ముక్కలు కూడా తినమ్మా. పొగలు వస్తుంది కూర ఏమో కాలిపోతుంది. తిను. చింతలు అయిపోతుంది లీతమ్మ, చింతలు తినేసింది. మా చింతలకైతే ఈరోజు కూర చాలా బాగా నచ్చిందండి. లేకపోతే అసలు అన్నం తిందో ఇసుకిచ్చేసిద్ది అనమాట. తిను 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 అన్నా కూడా తిందో. ఇవాళ మాత్రం తినేస్తుంది తనే.
ఎక్కువ వేసింది అయినా తినేసా.
తినే ఇంకా రెండు ముద్దలు అయిపోతే పెయిన్ అన్న చాలా. ముక్కలు కూడా మొత్తం తినే.
ముక్కలు తినేయమ్మా, కొంచెం అలా తినే ముక్కలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చికెన్ కూర అయితే చేశాను. మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటుంది. చూసారు కదా, ఆ కూర బాగుంది కాబట్టి మా అమ్మాయి తింటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.